పేదలకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయనున్న సంగతి తెలిసిందే. ఈ పథకం కింద 5 లక్షల ఆర్థిక సాయం చేయనున్నారు. అయితే ప్రస్తుతం నిర్మాణ సామాగ్రి ధరలు పెరగటంతో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ కీలక నిర్ణయంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఎంతే మేలు చేకూరనున్నది. ఇంతకు ఏమిటి ఆ కీలక నిర్ణయం అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇవ్వండి. మా వీడియో లింక్లు షేర్ చేసి 10 మందికి ఉపయోగపడేలా చూడండి. తెలంగాణలో పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు చేసేందుకు సిద్ధమైన సంగతి తెలిసిందే. ఈ పథకం కింది ఇండ్లు నిర్మించుకునే పేదలకు 5 లక్షల ఆర్థిక సాయం చేయనుంది. మొత్తం 4 విడతల్లో ఈ సాయాన్ని అందించనున్నారు. లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా యాప్ తీసుకురాగా ప్రస్తుతం అందులో దరఖాస్తుదారుల వివరాలను నమోదు చేస్తున్నారు. సంక్రాంతి నుంచి లబ్ధిదారుల ఎంపిక ఉంటుందని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇండ్లు నిర్మించుకునే పేదలకు తక్కువ ధరకే ఇంటి నిర్మాణ సామాగ్రిని అందించాలని డిసైడ్ అయినట్లు సమాచారం. సిమెంట్, స్టీల్ వంటి వాటిని లబ్ధిదారులకు తక్కువ ధరకు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో బస్తా సిమెంట్ ధర 260 పైగానే ఉంది. బ్రాండ్ను బట్టి ఆ ధర ఎక్కువగానే ఉంది. ఇక స్టీల్ ధర కూడా టన్న 54,000 పైగానే పలుకుతుంది. ఈ నేపథ్యంలో పేదలపై మరింత ఆర్థిక భారం పడకుండా 5 లక్షల ఆర్థిక సాయంతో పాటుగా తక్కువ ధరకే సిమెంట్, స్టీల్ ఇవ్వాలని భావిస్తోందట. ఈ మేరకు సిమెంట్, స్టీల్ కంపెనీలతో ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే అధికారికంగా దీనిపై ప్రకటన రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో భాగంగా నిర్వహిస్తోన్న యాప్ సర్వే కొనసాగుతోంది. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్రంలో మొత్తం 80.54 లక్షల దరఖాస్తులొచ్చాయి. ఆయా దరఖాస్తుదారులందరి ఇళ్లకు ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన సర్వేయర్లు వెళ్తున్నారు. ఇప్పటి వరకు 31.58 లక్షల మంది దరఖాస్తుదారుల వద్దకు వెళ్లిన సర్వేయర్లు ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా వారి వివరాలు నమోదు చేశారు. ఇందులో 9.19 లక్షల మంది దరఖాస్తుదారులకు ఖాళీ స్థలాలు ఉన్నట్లు గుర్తించారు. మొదటి దశలో సొంత స్థలాలు ఉన్నవారికే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని రేవంత్ సర్కార్ ఇది వరకే ప్రకటించింది. ఈ సర్వేలో గుర్తించిన పెంకుటిల్లు, మట్టిమిద్దెలు, గుడిసెల్లో ఉంటున్న వారికి అందులోనూ వితంతువులు, దివ్యాంగులకు కేటాయించనున్నారు. రాష్ట్రంలో తొలి విడతలో 4.50 లక్షల ఇళ్లను మంజూరు చేయనున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.
మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.